దీనికన్నా పెద్ద చేయొచ్చు, చిన్న చేయొచ్చు.
దీనికంటే పెద్దయ్యే
ఇది రెండు అడుగులదే.
మళ్ళీ ఆగకూడదు కదా మనకి.
పెద్ద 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 ఉండి లా- పెద్దదాన్ని చిన్నదే చేయకూడదు. పెద్ద పెద్ద చేసిన
పెద్దదాన్ని ఇంకా పెద్ద చేసుకునే ఇబ్బంది ఉండదు.
మళ్ళీ దానికి రాయి మోపింగ్ అదంతా నువ్వు చూసుకుంటావు కదా.
ఆ, దానికి దానికి పెట్టేద్దాం. కాలర్ జాయింట్ చుట్టూ కాంక్రీట్ వేసేద్దాం. చుట్టూ గోను.
మరి నూజివీడు మున్సిపాలిటీలో గౌరవ నూజివీడు శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి అయినటువంటి కొలుసు పార్థసారథి గారి ఆధ్వర్యంలో మొన్న ఈ మధ్యన సిఆర్డిఏ నిధుల కింద ఐదు కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. వీటిలో భాగంగా ముప్పై రెండు వార్డుల్లో అభివృద్ధి చేసే చేసే విధంగా మరి అటు రోడ్లు కానీ ఇటు డ్రైన్లు కానీ తీసుకోవటం జరిగింది. మరి ఈ టెండర్స్ అయిపోయిన తర్వాత మొన్న కాలయాపన జరుగుతుంటే మొన్న ఆదివారం నాడు ఇటు కౌన్సిలర్స్తోనూ అటు కాంట్రాక్టర్లతోనూ మరి మీటింగ్ ఏర్పాటు చేసి మరి త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి ఆయన కోరటం జరిగింది. కాంట్రాక్టర్స్ అందరూ కూడా మరి స్పందించటం, మేము డిసెంబర్ పదిహేనో తారీఖు లోపల ఇవన్నీ పూర్తి చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. అలాగే జనరల్ ఫండ్లో ఏదన్నా ఆగిపోయి ఉన్నాయి కూడా మీకు భరోసా ఇచ్చారు. మేము ఏదైనా ఇబ్బందులు ఉంటే మీరు నాకు తెలియజేస్తే వాటిని గురించి కూడా నేను పేమెంట్స్ చేయడానికి ప్రయారిటీ పరంగా నేను చేపిస్తానని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మరి దాని అంతటికి కూడా మరి కాంట్రాక్టర్స్ అందరూ కూడా సుముఖతం వ్యక్తం చేసి సార్ మేమందరం కూడా మరి పూర్తి చేస్తామని చెప్పి తెలియజేశారు. వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ ముప్పై రెండు వార్డుల్లో అలానే ఇటు ఎన్టీఆర్ కాలనీ కానీ ఎంఆర్ అప్పారావు కాలనీ కానీ ఇలాంటి యానాదుల కాలనీలో ఎప్పటి నుంచో పేరుకుపోయినటువంటి అసలు రోడ్డు వేయనటువంటి కొన్నిటికి రోడ్లు తీసుకోవడం జరిగింది. మిగిలిన ఏరియాల్లో అటు బంగినిపల్లి తోట, ఇటు ఎంప్లాయీస్ కాలనీలో కొన్ని డ్రైన్స్ పెట్టడం జరిగింది. వీటన్నిటినీ కూడా మరి త్వరలో పూర్తి చేయబోతా ఉన్నాం. మరి కాంట్రాక్టర్స్ అందరూ కూడా ముందుకు వచ్చారు. ఇప్పటికే ఒక ఐదు ఆరు వర్కులు స్టార్ట్ అయ్యి ఉన్నాయి. మిగిలిన ఇటు ఎంప్లాయీస్ కాలనీలో రోడ్లన్నీ పూర్తి చేయడం జరిగింది. రోడ్లు కాకుండా డ్రైన్స్ ప్రాబ్లం ఉంది. ఆ డ్రైన్స్ను కూడా కొన్ని తీసుకొని పూర్తి చేయబోతున్నాం. మిగిలినవి కూడా త్వరలోనే పూర్తి చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇటు డ్రైనేజీకి కానీ ఇటు రోడ్ల పరంగా ఇబ్బంది లేకుండా చూస్తాం. అలానే ఇప్పుడు నూజివీడు పట్టణంలో ఈ బైపాస్ కనెక్టివిటీ అనేది మన ఎంప్లాయీస్ కాలనీ నుంచి ఇచ్చాము. విపరీతమైనటువంటి క్రౌడ్ వెళ్తూ ఉన్నారు. అట్లానే స్కూల్ బస్సులు కానీ ఇటు పక్కన ఉన్నటువంటి సుమారు ఈ ముసునూరు మండలం నుంచి మొత్తం కూడా ఇటువైపే మరి వెళ్ళటం జరుగుతూ ఉంది. దానికి కూడా ఈ కనెక్టివిటీ రోడ్ని నీట్గా చేసి చాలామంది కోరుతా ఉన్నారు ఇప్పటికే కొద్దిగా నీట్గా చేయమని. వాటిని కూడా పూర్తి చేసి త్వరలో ప్రజలందరికీ ఇబ్బందులు లేకుండా చూస్తామని తెలియజేస్తా ఉన్నాం.